Welcome to Omega India TV news. పాఠశాలకు రాని విద్యార్థుల ఇంటికి వెళ్లి వివరాలు తెలుసుకున్న కలెక్టర్ రాహుల్ రాజ్ పాఠశాలకు ఎందుకు రావడం లేదని ఆరా తీసిన కలెక్టర్ విద్యార్థుల బంగారు భవిష్యత్తు పాఠశాలపైనే ఆధారపడి ఉంది. విద్యార్థులు డుమ్మా కొట్టకుండా పాఠశాలకు రావాలి. విద్యార్థులను ప్రతిరోజు పాఠశాలకు పంపాల్సిన బాధ్యత తల్లిదండ్రులదే. మెదక్ జిల్లా కొల్చారం మండలం దేశతండా ప్రాథమిక పాఠశాలను జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. విద్యార్థుల హాజరు పట్టికను పరిశీలించి పాఠశాలకు రాని విద్యార్థుల గురించి ఉపాధ్యాయులను అడిగి ఆరా తీశారు.
విద్యార్థుల హాజరు పట్టికను పరిశీలించి పాఠశాలకు రాని విద్యార్థుల గురించి ఉపాధ్యాయులను అడిగి ఆరా తీశారు. వరుసగా 2-3 రోజులుగా పాఠశాలలకు రాని విద్యార్థుల ఇల్లు ఇల్లు తిరిగి పాఠశాలకు విద్యార్థులను ఎందుకు పంపడం లేదని విద్యార్థుల తల్లిదండ్రుల దగ్గరికి వెళ్లి వివరాలు అడిగి తెలుసుకున్నారు. పాఠశాలకు ఒక్కరోజు డుమ్మా కొట్టకుండా ప్రతిరోజు విద్యార్థులు పాఠశాలకు రావాలని సూచించారు. ప్రతిరోజు పాఠశాలకు పంపించే బాధ్యత తల్లిదండ్రులదే అన్నారు. పాఠశాల ప్రారంభమై నెల రోజులు గడిచిందన్నారు. ఏ ఒక్క రోజు కూడా విద్యార్థులు ఆబ్సెంట్ లేకుండా చూడాలన్నారు. ప్రభుత్వ పాఠశాలలో అన్ని రకాల మౌలిక వసతులు కల్పిస్తుందన్నారు. అనుభవజ్ఞులైన టీచర్లు ప్రభుత్వ పాఠశాలలో ఉన్నారన్నారు. వ్యవసాయ పనులని, పండగలని, ఏ ఇతర పనులు కారణంగా పిల్లలను తీసుకువెళ్లొద్దని తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేశారు. విద్యార్థుల బంగారు భవిష్యత్తును స్కూల్ పైనే ఆధారపడి ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు ఎంపీపీఎస్ దేశాతాండకి రావడం జరిగింది. సో మరి స్కూల్లో ఎవరెవరైతే ఆబ్సెంటీస్ ఉన్నారో మరి వాళ్ళందరి ఇంటికి కూడా వెళ్ళి పరిశీలించడం జరిగింది. సో ఎవరెవరైతే వ్యాలిడ్ రీజన్స్ లేకుంటే మరి ఆబ్సెంటీస్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా కంపల్సరీగా రేపటి నుంచి ఇక్కడికి రావాలనేసి కూడా వాళ్ళందరినీ వాళ్ళ పేరెంట్స్ని విజ్ఞప్తి చేయడం జరిగింది. సో మన జిల్లా వ్యాప్తంగా ఉన్న అందరి తల్లిదండ్రులకు కూడా రిక్వెస్ట్ ఏంటంటే కంపల్సరీగా మనకు స్కూల్స్ స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ మోర్ దాన్ 1 మంత్ దాటిపోయింది. సో కంపల్సరీగా ప్రతి ఒక్కరిని కూడా ఏ ఒక్క రోజు కూడా ఆబ్సెంట్గా ఉండొద్దు, అందరినీ కూడా స్కూళ్ళకి పంపించండి. సో మనకు స్కూళ్ళల్లో ఇప్పుడు ప్రభుత్వం అన్ని రకాల సదుపాయాలు కూడా మనకి ప్రొవైడ్ చేస్తూ ఉంది. చాలా క్వాలిఫైడ్ టీచర్స్ కూడా మనకి ప్రభుత్వ రంగంలో ఉన్నారు. సో కంపల్సరీగా ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు కూడా మీ పిల్లలని కంపల్సరీగా స్కూళ్ళకి పంపించండి. ఎక్కడ కూడా వాళ్ళని ఇంట్లో కూర్చోబెట్టొద్దు. వ్యవసాయ పనులకు కానివ్వండి, వేరే పనులకు కానివ్వండి, ఏ ఇతర పనులకు కూడా మీ పిల్లలను తీసుకుపోవద్దు. సో వాళ్ళ బంగారు భవిష్యత్తు అనేది కూడా ఆ స్కూల్ మీదనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కడ కూడా ఆబ్సెంటీస్ లేకుండా ప్రతి ఒక్కరిని కూడా స్కూళ్ళకి పంపించాలనేసి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సో ఆ స్కూళ్ళకి పంపించడమే కాకుండా ఏమైనా ఫెస్టివల్స్ ఉన్నా కానీ, ఏమైనా పండుగలు ఉన్నా కానీ, లేకపోతే ఎక్కడైనా బయటికి ఎక్కడైనా వెళ్ళాల్సిన అవసరం ఉన్నా కానీ, ఏమున్నా కానీ, సో అది పెద్దోళ్ళే వెళ్ళాలనేసి పిల్లలని స్కూల్ డుమ్మా కొట్టించి ఆ ఫెస్టివల్స్కి అనేసి, పండుగలకు అనేసి, మళ్ళీ పబాలకు అనేసి వాటికి వీటికి దయచేసి పిల్లలని తిప్పొద్దు. ఒక్కరోజు కూడా మనకి స్కూల్ అనేది చాలా ఇంపార్టెంట్. సో కంపల్సరీగా అందరి జిల్లాలో ఉన్న తల్లిదండ్రులకు అందరు కూడా రిక్వెస్ట్ ఏంటంటే మీ పిల్లలని ప్రతిరోజు ఏ ఒక్క రోజు కూడా డుమ్మా కొట్టకుండా స్కూల్కి పంపించండి. మీరు స్కూల్కి పంపిస్తే మరి వాళ్ళని మంచిగా తీర్చిదిద్దే బాధ్యత అనేది ప్రభుత్వం తీసుకుంటుంది. సో ప్రభుత్వం మీద నమ్మకం ఉంచి ప్రతి ఒక్కరు కూడా మీ పిల్లలని కంపల్సరీగా రోజు కూడా స్కూల్కి పంపించాలనేసి విజ్ఞప్తి చేస్తాను. Thank you.
Hi అండి, నేను మీ Satyasri. Please subscribe Omega India TV Telugu.